హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి unboxing video అనమాట. 4 meter georgette with foil print fabric అనేది తెప్పించాను. సో మీకు ఎవరికైనా కానీ ఇంట్రెస్టింగ్ ఉంటే వీడియో అప్లోడ్ చేస్తాను, బుక్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ అండ్ డీటెయిల్స్ మొత్తం కూడా నేను బిగ్ వీడియో చేస్తాను కదా, అప్పుడు చెప్తాను. సో ఇదైతే అన్బాక్సింగ్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్బ్గా ఉందండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి పిల్లలకి చాలా బాగా పనికొస్తుంది. సో అందుకని చెప్పేసి తెప్పించాను అనమాట. దీని కాస్ట్ అండ్ డీటెయిల్స్ అనేది నేను మళ్ళీ మెన్షన్ చేస్తాను. మీలో కానీ ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్ మీద మంచి సపోర్ట్ వచ్చిందంటే మాత్రం నేను ఇంకా మంచి క్వాలిటీ, బెటర్ క్వాలిటీ అనేది మీ ముందుకు తీసుకొస్తానన్నమాట. మంచి రెస్పాన్స్ కానీ వస్తే తప్పకుండా రీజనబుల్ కాస్ట్లో మీ ముందుకి అండ్ ఫుల్ లెంత్ శారీసు అలాగే ఫ్యాబ్రిక్స్ కూడా తీసుకొని వస్తానన్నమాట. చాలా చక్కగా పిల్లలకి స్టిచ్ చేయించుకోవచ్చు, అలాగే మనం శారీ డిజైన్ చేయించుకోవచ్చు. శారీ డిజైన్ ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో ఇదండి unboxing video అయితే. అండ్ డీటెయిల్స్ కూడా కొద్దిగా మీకు డీటెయిల్స్ కూడా నేను ముందే చెప్పేస్తున్నాను కదా. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.